ఒక మాట చెప్పవమ్మా ఏమమ్మా సోదమ్మ, ఒక మాట చెప్పవమ్మా ఏమమ్మా సోదమ్మ, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్లా ఉన్నాడే, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్లా ఉన్నాడే. ఏమమ్మా సోదమ్మ ఒక మాట చెప్పవమ్మా, ఏమమ్మా సోదమ్మ ఒక మాట చెప్పవమ్మా. 3 సోలాల బియ్యం 5 రూకాల దక్షిణ, 3 సోలాల బియ్యం 5 రూకాల దక్షిణ, కొల్లాపురి గంపల పొయ్యమ్మా గోవిందమ్మా, నీ నాదుని వివరం చెబుతాను. 3 సోలాల బియ్యం 5 రూకాల దక్షిణ, కొల్లాపురి గంపల పొయ్యమ్మా గోవిందమ్మా, నీ నాదుని వివరం చెబుతాను. ఏమమ్మా సోదమ్మా ఒక మాట చెప్పవమ్మా, ఏమమ్మా సోదమ్మా ఒక మాట చెప్పవమ్మా. కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు, కాబోయే వరుని వివరములు సోదమ్మ, కాబోయే వరుని వివరములు గోవిందమ్మ, కాబోయే వరుని వివరములు. బంగారు సాయావాడు బగిరి గెడ్డమోవాడు, బంగారు సాయావాడు బగిరి గెడ్డమోవాడు, భవిష్యత్తు తెలిపేవాడమ్మా గోవిందమ్మా, నీ మనసును గెలిచిన వాడమ్మా గోవిందమ్మా, నీ మనసును గెలిచిన వాడమ్మా. ఒక మాట చెప్పవమ్మా ఏమమ్మా సోదమ్మా, ఒక మాట చెప్పవమ్మా ఏమమ్మా సోదమ్మా. వేదనలు వేదములు చదివినవాడు వాదనలు చేసేవాడు, వేదములు చదివినవాడు వాదనలు చేసేవాడు, 10 మందికి వెలుగును పంచాడే గోవిందమ్మా, నీ నాదుడు త్వరలో వస్తాడే. ఏమమ్మా సోదమ్మా ఒక మాట చెప్పవమ్మా, ఏమమ్మా సోదమ్మా ఒక మాట చెప్పవమ్మా. మహిమలను చూపేవాడు మనసైనా నీవాడు, మహిమలను చూపేవాడు మనసైనా నీవాడు, మరు మీద దొడ్డవాడమ్మా గోవిందమ్మా, నీ కోరిక తీర్చేవాడమ్మా.
మరుమీద దొడ్డవాడమ్మా గోవిందమ్మ, నీ కోరిక తీర్చేవాడమ్మా. ఓయమ్మ గోవిందమ్మ, నీ కోరిక తీర్చేవాడమ్మా. ఓయమ్మ, నీ కోరిక తీర్చేవాడమ్మా గోవిందమ్మ, నీ కోరిక తీర్చేవాడమ్మా. నా మాట నమ్మావమ్మా, నా మాట నమ్మావమ్మా, నీ పెనిమిటి ఊరొచ్చాడే గోవిందమ్మ, నీ మెడలో తాళి కడతాడే. నీ పెనిమిటి ఊరొచ్చాడే గోవిందమ్మ, నీ మెడలో తాళే కడతాడే. ఏమమ్మా సోదమ్మ, ఒక మాట చెప్పావమ్మా, నానాథుడు ఎక్కడ ఉన్నాడే ఓ సోదమ్మ, నానాథుడు ఎట్లా ఉన్నాడే.